ప్రపంచానికి శాంతి, అహింస, సత్యం అనే విలువలను నేర్పిన మహానుభావుడు, దేశానికి స్వాతంత్రం కోసం జీవితం అర్పించిన విశ్వనాయకుడు ఆయనే మహాత్మా గాంధీ. ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ఆయన జన్మదినాన్ని గాంధీ జయంతిగా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు gandhijayanthi యొక్క ప్రాముఖ్యత, చరిత్ర, ప్రత్యేకతల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. Welcome to RUNTV Telugu. This is your Shalinipriya. అసలు గాంధీ గారి జననం మరియు గాంధీని ఎందుకు గౌరవిస్తామంటే, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. ఈయన యొక్క తల్లిదండ్రుల పేరు, తండ్రి పేరు కరంచంద్ ఉత్తమ్చంద్ గాంధీ, తల్లి పేరు పుత్లీబాయి గాంధీ. ఆయన జీవితం అహింస అంటే హింస చేయకపోవటం మరియు సత్యాగ్రహ, సత్యానికి అధిష్టానం భావనలతో ముడిపడి ఉంది. ఆయన దేశాభిమానం, సామాజిక సమానత్వం, స్వావలంబన వంటి భావాలకు జీవించేవాడు. భావనల మీద కాకుండా ఆచరణల మీద విశ్వాసం కలిగి ఉండేవాడు. చరిత్ర పరంగా గాంధీ గారు చేసినటువంటి ఉద్యమాలను చూస్తే, బ్రిటిష్ ఆధిక్యానికి వ్యతిరేకంగా ఆయన మేనిఫెస్టోగా నిలిచిన సత్యాగ్రహం ఉద్యమం, సివిల్ నిరాకరణ, ఇవి నియమబద్ధ శాంతిమయ మార్గాల ద్వారా మార్పును సాధించే శక్తివంతమైన మార్గాలు. నమక్ ఉపవాస పోరాటం అనగా ఉప్పు సత్యాగ్రహం, ఉప్పు తిరిగి మార్క్ చేయకుండా ఉండటం ద్వారా బ్రిటిష్ నియంత్రణను అడ్డుకోవడం. ఖాదీ ఉద్యమం, దేశీయంగా చేతి సాగిన వస్త్రాల ఉపయోగాన్ని ప్రోత్సహించి ఆర్థిక స్వాధీనం పెంపొందించడం. ఈ చర్యలు భారత స్వాతంత్ర పోరాటానికి దారిని మార్చాయి. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ గారి జయంతి అనేది జాతీయ మరియు ప్రపంచ గుర్తింపు పొందినది. భారతదేశంలో అక్టోబర్ రెండు మూడు జాతీయ సెలవులలో ఒకటి. ప్రతివిధ సంస్థలు, స్కూల్స్, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు గాంధీకి నివాళులు అర్పిస్తాయి. ఐక్యరాజ్య సమితి ఈ రోజును international day of non violence గా ప్రకటించింది. యుఎన్ ఈ దినాన్ని విద్య, ప్రజారంగ అవగాహన కార్యక్రమాలతో మరొకసారి గుర్తు చేస్తుంది. ఇక చివరగా అక్టోబర్ రెండవ తేదీ gandhijayanthi యొక్క ఖ్యాతిని ఏ విధంగా పెంపొందించాలంటే, ప్రపంచంలోని వివిధ ప్రశ్నలు, హింస వర్సెస్ ఆదాయం, అసమానతలు, సామాజిక పిలుపులు, గాంధీ భావనలు ఇంకా ప్రాసంగికంగా నిలుస్తున్నాయి. మన యువతలో, విద్యా సంస్థలలో గాంధీ సిద్ధాంతాలకి ప్రాధాన్యతను పెంచాలి. చిన్న చిన్న సేవా కార్యక్రమాల అనగా వృక్షార్పణ, స్వచ్ఛతా శిబిరాలు, స్మార్ట్ వినూత్నత ద్వారా ఆ భావనలను వక్కించాలి. ప్రజలు రోజువారీ జీవితంలో అహింస, సహనం, ప్రేమ, నిజాయితీని స్వయంగా ప్రదర్శించడం ద్వారా గాంధీ మార్గాన్ని కొనసాగించవచ్చు. అక్టోబర్ రెండు కేవలం ఒక తేదీ మాత్రమే కాదు, ఒక జాడ, ఒక మార్గం కూడా.
గాంధీ జీవితం సూత్రాలు మన సమాజానికి వెలుగును నింపే మౌలిక సంకేతాలు. ఈరోజు మనం ఆయనకు నివాళులు అర్పించడం మాత్రమే కాదు, ఆ దారిని మన చేతుల్లోకి తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఒక చిన్న సేవ చేయండి, చెట్టు నాటండి, శుభ్రతా కార్యక్రమాల్లో పాల్గొనండి, ఇతరులకు సహాయం చేయండి. అహింస, నిజాయితీ, ప్రేమ ఇదే మన వంశపారంపర్య ధ్యేయం. శాంతితో మరింత వెలుగుల వైపు సాగుదాం. మీరు చూస్తున్నది RUN TV తెలుగు, నేనే మీ శాలిని ప్రియ. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. ఇలాంటి మరిన్ని స్పెషల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం RUN TV తెలుగు ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అయిపోండి.